Hello YouTube family, good morning అండి అందరికీ. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నేను మెంతిపప్పుతో స్టార్ట్ అవుతుందండి నా వ్లాగు. ఈరోజు మా ఇంట్లో మెంతి పప్పు చేస్తున్నాను అనమాట. ఒక్కొరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, ఇది నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా తిరువాత ఫస్టే పెట్టేస్తున్నాం. ఇప్పుడు స్పెషల్గా మళ్ళీ పప్పు తిరువాత పెట్టాల్సిన పని లేదనమాట. ఫస్ట్ ఇది తిరువాత పెట్టిన తర్వాతే పప్పు రెడీ అవుతుంది. ఇక్కడ వచ్చేసి కొన్ని మెంతులు, తెల్లవాయలు వచ్చేసి కొంచెం ఇట్లా నల్ల కొట్టేసానండి. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా మెంతులు, తెల్లవాయలు వేసుకున్నాను అనమాట. ఇంకొన్ని చిటికెడు ధనియాలు ఉన్నా ధనియాలు వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి కొన్ని జీలకర్ర ఆవాలు అయితే వేసుకున్నానండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇంకా వట్టిమిర్చి ఏం అవసరం లేదు, మామూలుగా మనం పప్పులో వేస్తాం కదా మిరపకాయలు. నిజంగా ఈ మెంతిపప్పు టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ధనియాలు వేస్తే చేదు వస్తుంది అనుకుంటారు కదా, ఏమీ రాదు. తిరువాతలో కొంచెం మగ్గితే ఆ స్మెల్ వేరొస్తుంది, ఆ టేస్ట్ కూడా వేరొస్తుంది అనమాట. నా దగ్గర ధనియాలు లేవు, అందుకు ఓన్లీ మెంతులతో సరిపెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి బ్యాళ్ళు బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇవి పండిన బ్యాళ్ళు అనమాట. బ్యాళ్ళల్లోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. అలాగే వచ్చేసి ఇక్కడ వట్టి మిరపకాయలు వేసుకున్నాను అనమాట. మిరపకాయలు లేని పక్షంలో కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఇంకా కారం పొడి వేసుకున్నా బాగుంటుంది, మిరపకాయలు వేస్తే ఇంకా ఘాటు, ఆ ఫ్లేవర్, ఆ స్మెల్ బాగుంటుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ వేయకూడదండి. ఇలా ఆయిల్లో ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అటు ఇటు రోస్ట్ చేస్తే మనకి మంచి స్మెల్ వస్తుంది, ఒక మంచి అరోమా ఉంటుందన్నమాట. మెంతులు, ఆ వట్టి మిరపకాయలు, పసుపు, జీలకర్ర అంతా మంచి స్మెల్ వస్తుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఒక 3 టమోటాలు చిన్న సైజు, ఒక ఆనియను. మనం వంకాయలు తీసుకున్నప్పుడు కొంచెం ఇత్తనాలు ఉండేవి తీసుకోండి. వంకాయల్లో కొంచెం బాగా ముదిరిన ఉంటాయి కదా ఇత్తనాలు ఉండేవి, అవి తీసుకోండి. అన్నీ ఇలా వాటర్ లేకుండా ఫస్ట్ ఆయిల్లో బాగా, అంటే మరీ మాడిపోయేటట్టుగా కాదు, కొంచెం బ్యాళ్ళు మగ్గినట్టుగా ఉండేలా వేయించుకోవాలన్నమాట. ఇక్కడైతే మీరు చింతపండు ఇప్పుడే వేసుకోండి. నావి పండిన బ్యాళ్ళు కదండి, నేను చింతపండు డైరెక్ట్ వెయ్యను. ఎందుకంటే పండిన బ్యాళ్ళల్లో చింతపండు వేస్తుంటే పప్పు ఉడకడం లేదనమాట. నేనైతే సైడ్ పెట్టి మళ్ళీ చూసారు కదా, ఇప్పుడు నేను పప్పు ఎనిపేటప్పుడు వేస్తానండి. ఫస్ట్ ఈ చింతపండు నీళ్ళు ఇంకో బౌల్లో నానబెట్టాను కదా, ఈ బౌల్లో నీళ్ళు పక్కన నేను ఉడకబెట్టుకుంటాను. ఎందుకంటే పచ్చి చింతపండు వేస్తే టేస్ట్ వేరొస్తుందన్నమాట. మనమైతే పప్పులేకి వేసి ఉడికిస్తాము. నేను బ్యాళ్ళు ఉడకవని చెప్పేసి సపరేట్గా పెట్టుకుంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి పప్పు విజిల్కి పెట్టేద్దామని చెప్పి వాటర్ పోసానమాట.
నిజంగా మెంతిపప్పు చాలా టేస్ట్ ఉంటుందండి. మన దగ్గర పచ్చిమిర్చి లేని పక్షంలో ఇలాగ వట్టి మిరపకాయలతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ శాతం ఈ పప్పునే ఎక్కువ లైక్ చేస్తానన్నమాట. మెంతిపప్పు అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా ఈ రోజుతో ఈ వీడియో ఇలా ఉందన్నమాట. మీకు నచ్చుతుందో లేదో తెలియదు, నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో పాస్తా చేద్దామని చెప్పేసి అక్కడ పెట్టానండి. యాక్చువల్గా అంటే ఈరోజే చేయాల్సింది, పాస్తా చేయలేదు. టుమారో కానీ మేబీ లేటర్ చూడాలండి, ట్రై చేయాలి పాస్తా చేయడానికి. ఇంకొచ్చేసి మనకి విజిల్ వచ్చేస్తున్నాయి. పక్కన చింతపండు కూడా ఉడకబెట్టాను అనమాట. పప్పులోకి నేను పప్పు ఎనిపేటప్పుడు ఆ చింతపండు అంతా రసం పోసేసి అంతా ఎనిపేస్తానండి. చూడండి, ఆల్రెడీ ఇంకా పప్పు కూడా ఎనిపేసేసి కొంచెం గ్యాస్ మీద ఒక చిన్నగా పెట్టాను ఒక 5 నిమిషాలు అలానే. చాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. మా బాబు అయితే అమ్మా కిందికి వస్తుంది స్మెల్ మంచిగా అని చెప్పాడనమాట. ఇంకా తర్వాత ఇంటి దగ్గర బయటకు వచ్చానమాట. మామిడికాయలు అమ్ముతుంటే చూద్దామని వచ్చానండి, వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత ఏదన్నా మామిడికాయ తొక్కు పచ్చడి కానీ ఏదన్నా అట్లా చట్నీ చేద్దామని చెప్పి చూడ్డానికని వచ్చాను, వెళ్ళిపోయారనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి వచ్చాను. తర్వాత ఇక్కడ మాకి ఉప్పు వాటర్ వస్తాయండి హెడ్కి పెట్టుకోవడానికి, అందుకని చెప్పి ఇంకా మంచిగా ఇది కొంచెం తాటి బెల్లం తెచ్చుకున్నాను అనమాట హెయిర్కి పెట్టుకుందామని చెప్పేసి. ఈ ఉప్పు నీళ్ళకి హెయిర్ అంతా ఎక్కువ లాస్ అవుతుందన్నమాట, ఊడిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం బెల్లం కరిగించి వాటర్లో పెట్టుకుంటున్నా. తాటి బెల్లంలో మంచి ఐరన్ ఉంటుంది కదండి, మనకి హెడ్కి కూడా బాగా ఉంటుందని చెప్పేసి మంచి ఒక ఐరన్ అందుతుందని చెప్పేసి చెప్పారనమాట. అందుకని నేను అప్పుడప్పుడు ఒకసారి ఈ బెల్లం అనేది ఖచ్చితంగా హెడ్కి అయితే పెట్టుకుంటానండి. మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తిట్టుకోకండి, ఎందుకంటే మా సైడ్ ఇది ఎప్పటి నుంచో ఉంది, మేము ఎప్పటికీ పెట్టుకుంటాం కాబట్టి నేను వీడియోలో తీస్తున్నాను. మీ సైడ్ పెట్టుకుంటారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎప్పుడైనా ఈ వీడియో చూసిన వాళ్ళైతే మీకు ఏమనిపించిందో కూడా చెప్పండి. ఇంక ఈ రోజుతో నా వీడియో ఇలా ఉందన్నమాట. ఇంకా నా బిఫోర్ వీడియోస్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ సెక్షన్లో చూసి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. చూసారు కదా, ఇంకా ఆల్మోస్ట్ అంతా డ్రై అయిపోయింది. స్నానానికి వెళ్ళాలండి. చూడండి అంతా ఎలా ఉంది, మొత్తం అంతా హెడ్స్కి మొత్తం అంతా అప్లై చేశాను అనమాట. ఎక్కడే కానీ గేప్ లేకుండా సందులు సందులు అంతా కనిపించేస్తుంది, బోడి బోడిగా మొత్తం అంతా పెట్టేశాను కదా. ఇంకా అలాగే తర్వాత వచ్చేసి మాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే బయటికి వెళ్ళామన్నమాట. నిజంగా చూడండి ఎంత ముచ్చటగా ఉందో ఇంటి దగ్గర అక్క పేడలకి బాగా అసలు చాలా నీట్గా పెట్టుకుందనమాట ఇల్లు. అప్పుడప్పుడే అంత బండలు కడిగేసింది, పేడ అలికేసింది. ఇంటి దగ్గర చక్కగా గొర్రెలు కోళ్ళు, ఆ వాతావరణం చాలా బాగా నచ్చిందనమాట. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదా. మీకు పల్లెటూరు ఇష్టమైతే ఒక లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్.